ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. ఓం గణాధిపతే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. జై మారెమ్మ. మనం చెప్పుకున్నాం కదండి, మా గురుగారు రాసిన పాటలు ఇంకా చాలా ఉన్నాయండి. మంచి మంచి పాటలు రాశారని. అది ఇంకొక పాటను చూద్దామండి. మన పిల్లల్ని మనకి ఏమైనా కన్నీళ్ళు అవి వచ్చినా అమ్మవారిని ఎలా వేడుకోవాలి ఏంటి అని చెప్పి రాశారండి. ఒక మంచి పాట మా గురుగారు. ఈ పాట అయితే మా గురుగారండి ఎంత బాగా రాశారండి, మీరే వింటారు చూడండి. అస్మద్ గురుభ్యో నమః. మరి మా గురుగారు రాశారు కదండి, మరి మా గురుగారిని తలుచుకోవాలి కదా, అందుకని మరొకసారి మా గురుగారిని తలుచుకున్నానండి. మారి మాత పిలచి పిలచి అలసిపోయామే, తీయా తీయని తాయలమేదో తీసి పెట్టెమ్మా. అమ్మా తీయా తీయని తాయలమేదో తీసి పెట్టెమ్మా. మారి మాత పిలచి పిలచి అలసిపోయామే, తీయా తీయని తాయలమేదో తీసి పెట్టెమ్మా. అమ్మా తీయా తీయని తాయలమేదో తీసి పెట్టెమ్మా. చిలకల కొలికి ప్రేమావల్లి చేరారావమ్మ. అమ్మా చిలకల కొలికి ప్రేమావల్లి చేరారావమ్మ. ఆనందమే నీ రూపమని తెలుపారావమ్మ. అమ్మా ఆనందమే నీ రూపమని తెలుపారావమ్మ. ఆనందమే నీ రూపమని తెలుపారావమ్మ. అమ్మా ఆనందమే నీ రూపమని తెలుపారావమ్మ. మారి మాత పిలచి పిలచి అలసిపోయామే, తీయా తీయని తాయలమేదో తీసి పెట్టెమ్మా. అమ్మా తీయా తీయని తాయలమేదో తీసి పెట్టెమ్మా. పాపాలన్నీ భూతాలాయే అమ్మా చూడమ్మా. అమ్మా పాపాలన్నీ భూతాలాయే అమ్మా చూడమ్మా. మారి మాయి పాపాయిని రక్షించావమ్మా. అమ్మా మారి మాయి పాపాయిని రక్షించవమ్మా. మారి మాత పిలచి పిలచి అలసిపోయామే, తీయ తీయని తాయల మేదో తీసి పెట్టెమ్మా. అమ్మ తీయ తీయని తాయల మేదో తీసి పెట్టెమ్మా. అంతులేని శోకసాగరమడ్డు వచ్చేనే అమ్మ, అంతులేని శోకసాగరమడ్డు వచ్చేనే. పరుగున వచ్చి పడిపోకుండా పట్టుకోవమ్మా. అమ్మ పరుగున వచ్చి పడిపోకుండా పట్టుకోవమ్మా. మారి మాత పిలచి పిలచి అలసిపోయామే, తీయా తీయని తాయల మేదో తీసి పెట్టెమ్మా. అమ్మ తీయ తీయని తాయల మేదో తీసి పెట్టెమ్మా. మారి మాత పిలచి పిలచి అలసిపోయామే, తీయ తీయని తాయల మేదో తీసి పెట్టెమ్మా. అమ్మ తీయ తీయని తాయల మేదో తీసి పెట్టెమ్మా. అమ్మ తీయ తీయని తాయల మేదో తీసి పెట్టెమ్మా. చూసారండి ఎంత బాగా రాశారో మా గురుగారు. అసలు ఎంత అందంగా వర్ణించి మన కోసం మన బిడ్డల కోసం రాశారండి. నిజంగా ఎంత అద్భుతం కదండి. నేనైతే ఇంకా అలసిపోలేదండి. ఇంకా చెప్తూ ఉంటే మా అమ్మ గురించి కానీ ఈ అమ్మ గురించి కానీ ఇంకా ఎనర్జీ వస్తుంది, కానీ నేను అలసిపోలేదండి. కాకపోతే పాట మా గురువుగారు అలా రాసి రాసుకున్నారు. ఆవిడ భక్తి పారవశ్యంతో ఎంత మంచి మాటలు వాడారు, ఎంత బాగా వర్ణించారు కదండి. ఈ పాట గురించి మరిన్ని వీడియోస్లో మనం చెప్పుకుందామండి. అసలు ఎలా వర్ణించారు ఏంటి అసలు అని చెప్పి మీ అందరికీ తెలియదని కాదండి, మీ అందరూ బాగా తెలిసిన వాళ్ళే. కాకపోతే మా గురువుగారు అంత బాగా రాశారు కదండి. మరి మా గురువుగారు రాసినందుకు మేము సార్థకతం చేసుకోవాలి కదండి. అందుకనండి మరిన్ని వీడియోస్లో మీకు చెప్తానండి. చూస్తూ ఉండండి మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్. మీరు అందరూ కూడా మేము ఎలా నేను ఎలా చేస్తున్నానో ఏంటో కమెంట్స్ రూపంలో చెప్పండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. జై మారమ్మ. అస్మద్ గురుభ్యో నమః.